హాయ్ అండి, welcome to వంటల వారాహి. ఈరోజు నేను అరటికాయ వేపుడు చేశాను. చాలా సింపుల్ రెసిపీ అండి. మా ఇంట్లో ఇలా చేసుకుంటాను, అందుకనే ఒకసారి మీకు కూడా చూపిద్దాంలే అన్నట్టుగా ఈ వీడియో చేశానన్నమాట. ఏం లేదు, నలుగురికి వండానండి. ఒక ఐదు నుంచి ఆరు అరటికాయలు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు ఒక మూడు తీసుకున్నాను. ఉల్లిపాయలు కూడా వేస్తే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఉల్లిపాయలు కూడా తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక పెనం తీసుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోవాలండి. కావాలంటే మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అరటికాయ ముక్కలు వేసేసి కాసేపు వేగనివ్వాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేయాలి. ముందే ఉల్లిపాయలు వేయకూడదు, ఎందుకంటే కొంచెం అరటికాయలు వేగాలి కదా, ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి అన్నమాట. అందుకని ఇలా కలిపేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేసేసి ముక్క మెత్తగా అయ్యేంత దాకా కలుపుకుంటే ఫ్రై రెడీ అయిపోతుందండి. లాస్ట్గా రుచికి సరిపడా ఉప్పు, కారం వేసేసుకుంటే ఎంతో సింపుల్గా, అలాగే ఇంత సింపుల్గా చేసినా కూడా టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇందులో మసాలాలు అవి కూడా ఏం వేయక్కర్లేదు. కాకపోతే వారానికి ఒకసారి, రెండు రెండు మూడు రోజులకు ఒకసారి చేసుకుంటాం కాబట్టి ఇలా సింపుల్గా చేసేసుకొని తినేయచ్చు. అండ్ నైట్ టైం ఎప్పుడైనా మనకి డిన్నర్కి ఏం లేదు అనిపిస్తే ఇది ఈజీగా అయిపోయే రెసిపీ అండి. మా ఇంట్లో మేము ఈ విధంగా చేసుకుంటాము. మీరు మీ ఇంట్లో ఏ విధంగా చేసుకుంటారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much for watching వంటల వారాహి. అలాగే మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరెన్నో మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much. Bye.